ఎవరైనా బట్టతల ఉంటే ఏం చేస్తారు? దాన్ని కవర్ చేయలేక చాలా ఇబ్బందులు పడతారు. ఇంటి నుండి స్టార్ట్ అయింది మొదలు మళ్ళీ తిరిగి ఇల్లు చేరేదాకా క్యాప్ పెట్టుకుని మేనేజ్ చేస్తారు. బాల్డ్ హెడ్ అనేది చాలా పెద్ద సమస్యగా ఉంటుంది. తల నుంచి వెంట్రుకలు ఊడిపోతున్నాయని తెలిసిన దగ్గర నుండి సందు చివరిన డాక్టర్ నుండి కార్పొరేట్ హాస్పిటల్ దాకా వాళ్ళు ఇచ్చిన క్రీములు, పేస్ట్లు వగైరాలన్నీ వాడేస్తాం. అలాంటి వాటి వల్ల ఊడిన జుట్టు రావటం పక్కన పెడితే ఇంకాస్త ఎక్కువ జుట్టు ఊడటం అవుతుంది. ఇంకాస్త ఎక్కువ జుట్టు ఊడటం జరుగుతుంది. మన జీవితం నుంచి వెళ్ళిపోయిన అమ్మాయి, ఊడిపోయిన జుట్టు ఎంత ప్రాధేయపడినా ప్రయాసపడినా తిరిగి రావు. ఈ సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ క్లారిటీ వచ్చి మనల్ని మనం సిద్ధం చేసుకుని మనకేంటి రాజాలం అనుకుని బ్రతికేయాలి. అయితే ఈ సమస్యని క్యాష్ చేసుకునే వాళ్ళు కొంతమంది అయితే అసలు పట్టించుకునే వారు మరికొందరు. ఇలాంటి టైంలో నా బట్టతలతో నేను ఒక బ్రహ్మాండం చేసి చూపిస్తా అని ఫిక్స్ అయ్యాడు ఒక వ్యక్తి. అతనే shafeek hashim. ఇంతకీ ఇతను ఏం చేశాడు? బాల్డ్ హెడ్ మీద జుట్టు వచ్చేలా చేశాడా అంటే అది కాదు. తనకు ఎలాగో జుట్టు రాదని తెలుసు కాబట్టి ఈ బాల్డ్ హెడ్ని ఒక ఇన్కమ్ సోర్స్గా మార్చుకున్నాడు. అదేంటి బాల్డ్ హెడ్తో బిజినెస్ ఐడియానా? అదెలా అంటే మనసుంటే మార్గం ఉంటుంది అంటారుగా. అలానే shafeek hashim తన బాల్డ్ హెడ్ని అడ్వర్టైజ్మెంట్ స్పేస్గా మార్చాడు. వినడానికి కొత్తగా ఉన్న అతని ఐడియా వర్కౌట్ అయింది. తన బాల్డ్ హెడ్ మీద మార్కెటింగ్ ప్రమోషన్స్ మొదలుపెట్టాడు షఫీక్. అతను అలా అడ్వర్టైజ్ చేసినందుకు ఒక్కొక్క యాడ్కి 50,000 దాకా ఛార్జ్ చేస్తున్నాడట. ఒక యాడ్కి 50,000 అంటే ఇక అతను వేరే పని చేయాల్సిన అవసరం కూడా లేదనుకుంటా. తన బాల్డ్ హెడ్ను కూడా ఒక బిజినెస్ లా వాడుతూ ఆదాయ మార్గాన్ని సంపాదించాడు షఫీక్. అయితే అతను స్ఫూర్తిగా తీసుకుని కొందరు అలానే చేసినా చేయొచ్చు. ఏది ఏమైనా మన చుట్టుపక్కల ఉన్న వారికి జుట్టు ఉండి మనకు లేదే అని బాధపడకుండా తన బాల్డ్ హెడ్ అతను చేస్తున్న ఈ అడ్వర్టైజ్మెంట్ ఆలోచన అందరినీ సర్ప్రైజ్ చేస్తుంది. ఇక మీదట ఎవరు బాల్డ్ హెడ్ అని బాధపడాల్సిన అవసరం లేదు. మీరు కూడా నాలాగే బిజినెస్ అడ్వర్టైజ్ చేయండి అని బాల్డ్ హెడ్ జాతికి ఒక యువ పురుషుడిలా మారాడు అతను. సో ఇక మీదట జుట్టు రాలిపోతుందని బాధపడాల్సిన అవసరం కానీ, బాల్డ్ హెడ్ ఉందని బాధపడటం కానీ లేకుండా ఎంచక్కా అతను అప్లై చేసిన బిజినెస్ ఐడియా మనం కూడా ట్రై చేస్తే పోలా అనిపిస్తుంది. అదండి సంగతి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలు మరెన్నో తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్కి లైక్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడంతో మా వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.